మహబూబాబాద్ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన వీరభద్రేంద్ర స్వామి కొరివి ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు, ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తుంది. 1996లో ఆనాటి మంత్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరి చేతుల మీదుగా ప్రారంభించినటువంటి బస్టాండ్ కొద్ది కాలం పాటు ఆ ప్రయాణికులు బస్సులు ప్రయాణించినప్పుడు కూడా తర్వాత కూడా దాన్ని రీఓపెనింగ్ చేయక, బస్సులు రాక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా దేవాలయానికి వచ్చేటువంటి భక్తులు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రయాణికులకు అంటే ఇక్కడికి ప్రయాణించేటువంటి పరిస్థితి తీవ్ర ఇబ్బందులకు గురవుతుంది. బస్టాండ్ ప్రస్తుతం అసాంఘిక కార్యక్రమాలకు నెలవుగా మారినట్టు కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. 1996లో నిర్మించిన బస్టాండ్ కొత్తగా నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వచ్చిన తర్వాత కూడా కొద్ది నెలల క్రితమే బస్టాండ్కు కలర్ వేసారే తప్ప దాన్ని మనలో తీసుకురాకపోవడం పట్ల స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కనపడుతుంది. స్థానికులతో పాటు భక్తులు కూడా ఇక్కడికి బస్టాండ్కి రాకుండా ఆటోలో ప్రయాణం కానీ, బస్సులో ప్రయాణం కానీ హైవే రూట్లో మాత్రమే ఉండేటువంటి ప్రస్తుతం. మనం శిలాఫలకం వద్ద, ఇక్కడ ప్రారంభించినటువంటి శిలాఫలకం వద్ద 29వ తారీఖు 2 నెల 1996న కొరివి బస్టాండ్ కడియం శ్రీహరి మంత్రిగా ఉన్న సమయంలో, ఎమ్మెల్యే రెడ్డి నాయక్ ఉన్నటువంటి సమయంలో ప్రారంభించారు. ప్రారంభించిన కొద్ది కాలంలోనే ఇది ప్రయాణికులకు అందని ద్రాక్షగా మిగిలిందని చెప్పవచ్చు. ప్రయాణికులకు, భక్తులకు నిత్యం వచ్చేటువంటి రాకపోకలకు తీవ్ర ఆటంకం కలుగుతుంది. బస్సులో ప్రయాణించాలంటే సుదూర ప్రాంతాలకు పోయి, ఆలయానికి చాలా దూరంగా పోయి ప్రయాణించి అక్కడి నుంచి లగేజ్తో వచ్చేటువంటి వాళ్ళు, ప్రయాణికులు, వృద్ధులు, పిల్లలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొరివి ప్రాంతానికి సంబంధించిన ప్రయాణికులు కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. నూతన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోకి వచ్చిన తర్వాత కలర్స్ మాత్రమే, అంటే రంగులకే పరిమితమైంది. దీన్ని మనలోకి తీసుకురావట్లేరు. ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇటీవల కాలంలోనే మరి ఇక్కడ కరెంట్ సదుపాయం కల్పించినప్పటికీ కూడా పునరుద్ధరణలో ప్రయాణికులకు వీళ్ళకు కూడా స్థానిక ఎమ్మెల్యే తక్షణమే స్పందించి, రామచంద్ర నాయక్ స్పందించి దీన్ని పునరుద్ధరించాలని, అదేవిధంగా ఆర్టీసీ ప్రస్తుతం మనం ఇక్కడ ఈ స్థానికులతో అడిగి తెలుసుకుందాం. ఏంటి అసలు ఈ బస్ స్టాండ్ ఎప్పుడు ప్రారంభించిన తర్వాత దీన్ని ఎందుకు మనలో తీసుకురావాలో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఎందుకు ఈ బస్ స్టాండ్ చాలా మంది భక్తులు, ప్రయాణికులు నిత్యం రాకపోకలు జరుగుతాయి, ఎందుకు దీన్ని ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడట్లేదు?
ఆర్టీసీ వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ బస్ స్టాండ్ ఈ విధంగా ఉంది. కొన్ని అంటే ఆ రోజు వడ్ల జోగారెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, బీపీ ఆచార్య కలెక్టర్ ఉన్నప్పుడు కొరివి సెంటర్లో బస్ స్టాండ్ ఉండాలనే ఉద్దేశంతో ఈ బస్ స్టాండ్ స్థలాన్ని గ్రామ పంచాయతీ వాళ్ళు దీనిలో దాన ప్రదర్శన చేయడం జరిగింది. దీనికి చుట్టూ ప్రహరీ గోడ కూడా నిర్మించి లోపల మొత్తం లెవెలింగ్ చేసిండ్రు. అయినా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఆర్టీసీ వాళ్ళు పట్టించుకోకుండా బస్సులు రాకపోవడం వల్ల ఇక్కడ గుడి అవతల నిలబడి నైట్లో లేడీస్ రావాలని చాలా కష్టం అవుతుంది. చిన్నపిల్లలు పట్టుకొని 1 కిలోమీటర్ దాకా ఊళ్ళో పోవాల్సి వస్తుంది. కాబట్టి గ్రామస్తులు ఎంతమంది ఎన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా, అధికారులకు ఎంత చేసినా కూడా ఆర్టీసీ వాళ్ళు ఇంత కోట్ల రూపాయల వాల్యూ ఉన్న స్థలాన్ని గ్రామ పంచాయతీ వాళ్ళు ఇచ్చిండ్రు. దాన్ని సద్వినియోగం చేసుకోకుండా వీళ్ళు ఈ విధంగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఇటు ప్రజలకు అటు అన్ని విధాలు కూడా యాత్రికులకు అసౌకర్యంగా ఉంది. సూర్యాపేట పోయే బస్సులు మెయిన్గా లోపలికి రాకుండా బయట నుంచి వెళ్ళిపోయే వరకు అక్కడ నిలబడడానికి చోటు లేకుండా, బస్ స్టాండ్ లేకుండా గుడి సెంటర్ లోపల మెయిన్ రోడ్డు మీద ఎండలో నిలబడి కష్టాలు పడుతున్నారు. ఈ మండు టెండల లోపల ప్రశాంతమైన వాతావరణం బస్ స్టాండ్ ఉండడం దీన్ని నిరుపయోగంగా ఉంచి వాళ్ళు రోడ్డు మీద నుంచి వెళ్ళి పంపిస్తున్నారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా ఆర్టీసీని దీని కళ్ళు తెరిచి ఈ కోట్ల రూపాయల వాల్యూ ఉండే స్థలాన్ని గ్రామ ప్రజలు ఇచ్చిన, గ్రామ పంచాయతీ వాళ్ళు ఇచ్చినందుకు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి గ్రామస్తులు అందరూ కోరుకుంటున్నారు.
1995లో గ్రామ పంచాయతీ వాళ్ళు ఆర్టీసీ వాళ్ళకు ఈ వాల్యబుల్ అయినటువంటి భూమిని ఇచ్చారు.
అవును, అవును,
96లో ప్రారంభించారు. ఇది అసంఘిక ప్రధానంగా మందుబాబులకు కావచ్చు, మలమూత్ర విసర్జన చేసే వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది, భక్తులకు ప్రయాణికులకు ఉపయోగపడుతుంది. దానికి ఏం చెప్తారు?
దీనికి సెంటర్ లైటింగ్ కూడా పెట్టాలి. ఇక్కడ లైటింగ్ లేకపోవడం వల్ల కారణం కూడా చీకటిగా ఉండటం వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది వాస్తవమే, కాదని అనట్లేదు. గ్రామస్తులు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. దీనిలో సెంటర్ లైటింగ్ సిస్టమ్ రావాలి, దీనిలో ఎలక్ట్రిసిటీ రావాలి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టారు. ఇంకా కొంత ముందు షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం తెలియదు. ఇక్కడ ఒక గార్డ్ లాగానో ఒక వాచ్మెన్ లాగానో ఒకరు లేకపోతే ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఒక ఆర్టీసీ కంట్రోల్ ఒకటి కంపల్సరీ పాయింట్ ఇచ్చి ప్రతి బస్సు ఇక్కడికి వచ్చిపోయే విధంగా ఆర్టీసీ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం గ్రామస్తులు ఆందోళన చేస్తారు.
చెప్పండి, స్థానికులకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి.
చాలా ఇబ్బంది కలుగుతుంది.
అంటే దీని మీద ఏమైనా స్పందించారా? ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చారా? గ్రామస్తులు ఏమైనా స్పందించారా?
చాలా మంది సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు, తర్వాత అధికారులకు ఇచ్చారు, ఎండిఓ గారికి ఇచ్చారు, గ్రామ పంచాయతీకి ఇచ్చారు, ఆర్టీసీ అధికారులకు ఇచ్చారు, ఆర్టీసీ ఆర్ఎం కూడా ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళు కూడా మీరు ఈ బస్ స్టాండ్ మీరు వాడుకుంటారా లేకపోతే గ్రామ పంచాయతీ కావాలా అని తీసుకోవాలనే ఉద్దేశంతో కూడా అడగడం జరిగింది. లేదు లేదు, ఈ స్థలం మాకు కావాలి అని చెప్పి వాళ్ళు ఈ మధ్యన లక్షల రూపాయలు వెచ్చించి మొరము ఇవన్నీ చేసి కాంపౌండ్ వాళ్ళు చేశారు. ఇక్కడ కూలిపోయడానికి సిద్ధంగా ఉన్నటువంటి చెట్టు కూడా మీరు చూడవచ్చు. ఆ చెట్టు ఎవరి పడేది తెలియదు, ప్రాబ్లం కూడా కావచ్చు. రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఉంది. ఈ చెట్టుని డిస్మెంటల్ చేసి దీన్ని మొత్తం ఉపయోగంలోకి తీసుకురావాలి. అప్పుడే అసంఘిక కార్యక్రమాలు బంద్ అయిపోతాయి. ప్రయాణికులు ఈ ఎండ వేడిని తట్టుకొని నీడకుండే విధంగా ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ తక్షణమే స్పందించాలని కోరుకుంటుంది.
ఆలయ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులకు అంటే వాళ్ళ సొంత వాహనాలతో పాటు ట్రాక్టర్లు, కార్లలో వస్తారు. కానీ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు బస్సు సౌకర్యం తప్ప మిగతా సౌకర్యం లేనటువంటి పరిస్థితుల్లో దీన్ని పునరుద్ధరించాలా, వెంటనే మనలో తీసుకురావాలా, స్థానిక ఎమ్మెల్యేతో పాటు ఆర్టీసీ అధికారులకు స్పందించాలి. బస్టాండ్ పరిసర ప్రాంతంలోనే మనకు విజువల్స్ లో చూస్తున్నాము, కూలిపోయేటువంటి ప్రమాద స్థితిలో ఉన్నటువంటి చెట్టు కూడా ఉంది. పురాతనమైనటువంటి ఆ చెట్టు అంటే ఈ బస్ స్టాండ్ నిర్మించక ముందుకే ఆ చెట్టు ఉంది. ఆ చెట్టు కూలిపోయే స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రయాణికులకు, ఈ స్థానికులకు కూడా గాలి దుమారం వచ్చే కూలిపోయేటువంటి పరిస్థితిలో ఉంది. ఇక్కడ అసాంఘిక కార్యక్రమం నిలువగా మారింది. వెంటనే తక్షణమే భక్తులకు, ప్రయాణికులకు పునరుద్ధరించి ఆర్టీసీ బస్సును మనలో బస్టాండ్ మనలో తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు. స్థానికులతో మాట్లాడండి. చెప్పండి సార్, అసలు ఎన్ని రోజుల క్రితం దీన్ని నిర్మించారు, ఎందుకు దీన్ని పట్టించుకోవట్లేదు?
ఇది గత నాకు తెలిసి నా చిన్నప్పటి నుండి, అంటే నాకు తెలిసి ఒక 25 ఇయర్స్, 25 సంవత్సరాల నుండి ఉన్నది.
కానీ పేరుకే ఉన్నది కానీ దీన్ని సద్వినియోగంలో వినియోగించకపోవడం కూడా ఇది బాధాకరమైన విషయమే. అయితే మెయిన్ ఇది ఊరుకు నడిబొడ్డున ఉండడం చాలా ఆనందకరమైన విషయం. కానీ దీన్ని మంచి విధానంగా వినియోగించుకోకపోవడం కూడా ఇది ఒక విషయమే. కనుక దీన్ని యూజ్ చేయడం వల్ల భక్తులకు కానీ, ఊరు డెవలప్మెంట్ కానీ, ఊరు నీట్గా ఉండడం వల్ల కానీ చాలా ప్రయోజకం. ఊరు కొద్దిగా ఇది ఉండడం వల్ల ఊరు కూడా డెవలప్ కాకపోవడం ప్రధాన కారణం. ఈ బస్టాండ్ అనేది ఉండి లేనట్టు అవుతుంది. ఇది లేకపోయినా మంచిగా ఉండు, ఊరు డెవలప్. ఇది ఉండి ఊరును ఆగం చేయడం కూడా కొంత ఆలోచించాల్సిన విషయం ఇది. దీన్ని డెవలప్ చేయడం అనేది మంచిదే.
మీరు గతంలో ఎప్పుడైనా ఈ బస్టాండ్ను పునరుద్ధరించాలని అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ విన్నవించుకున్నారా?
నేను కూడా ఒక